వివాహాన్ని గురించినటువంటి పాట 33వ పాట. దేహములో సగభాగముగా నారిగా సహకారిగా స్త్రీని ఏం చేశాడంట దేవుడు? నిర్మించాడంట. ఒంటరిగా ఉండరాదని, జంటగా ఉండ మేలని, శిరస్సుగా నిలవాలని పురుషుని నియమించినాడు. ఈ రెండు చరణాలలో రెండు మాటలు చాలా సూటిగా, ఈ రచయిత ఎవరో నాకు తెలియదు కానీ చాలా బాగా రాశాడు. ఏం తెలుసా? ఎముకలలో ఒక ఎముక, దేహములో సగ భాగముగా స్త్రీ ఉండాలి. పురుషుడు ఎలా ఉండాలి? ఒంటరిగా ఉండకూడదు, జంటగా ఉండాలి, శిరస్సుగా ఉండాలి. తర్వాత మూడో చరణంలో దేవునికి అతి ప్రియులుగా ఫలముతో వృద్ధి పొందగా వేరుగానున్న వారిని ఒకటిగా ఇలా చేసినాడు దేవుడు. వివాహాన్ని దేవుడు తీసుకొచ్చినప్పుడు ఉంటున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి తెలుసా, దేవునికి ఎలా ఉండాలంటే మనము అతి ప్రియులుగా ఉండాలంట, ఫలముతో మనము వృద్ధి పొందాలంట. అంటే వివాహం చేసుకున్నటువంటి భార్యాభర్తల యొక్క స్థితిగతులు ఎలా ఉండాలంటే, మేము పెళ్లి చేసుకున్నాం, లేదా నేను అనుకున్న అమ్మాయిని చేసుకున్నాను, అనుకున్న అబ్బాయిని చేసుకున్నాను, ఆ దిక్కుమాలిన ఆలోచనల కోసం కాదు పెళ్ళి. నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత, ఒక కుటుంబాన్ని నువ్వు ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ కుటుంబ వ్యవస్థలో నీకు ఉండాల్సింది ఏంటో తెలుసా? మేమిద్దరము ఎవరికి ప్రియులుగా ఉండాలి? దేవునికి అతి ప్రియులుగా ఉండాలి. ఎందుకు ఈ వచనాలు నేను చూపించానంటే, ఆదాము హవ్వల దగ్గర నాశనమైంది ఏంటో తెలుసా? ఇదే. భర్తగా ఉండవలసినటువంటి ఆదాము, భార్యగా ఉండాల్సినటువంటి హవ్వ ఎవరికి వారు దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి అన్న సంకల్పాన్ని గ్రహించలేకపోయారు. కాబట్టి సాతాను ఎప్పుడైతే వచ్చి ఒక మాట చెప్పిన తర్వాత మాటకి కుటుంబాన్ని వాళ్ళు ఏం చేసుకున్నారు? నాశనము చేసుకున్నారు. ఇలాలో దేవుడికి అద్భుతమైన ప్రతిఫలాలు ఇవ్వాల్సినటువంటి ఆ కుటుంబం పాడైంది. దారుణం ఏంటంటే కుటుంబ వ్యవస్థ ఆ రోజు విచ్ఛిన్నమైపోయింది. నేటి వరకు కూడా కుటుంబ వ్యవస్థ ఎలా ఉందో తెలుసా? విచ్ఛిన్నమైపోతూనే ఉంది. కుటుంబాలను దేవుడు చూస్తున్నప్పుడు ఏ ఒక్క కుటుంబం కూడా నాకు ఇష్టమైన కుటుంబం అని దేవుడు చెప్పలేని స్థితిలోనికి వెళ్ళిపోతున్నాడు. మనల్ని మనం మన గుండెల మీద చేతులు వేసుకొని చెప్దాం, నిజంగా మన కుటుంబాన్ని చూసినప్పుడు దేవుడు ఎస్, దేవుడు నేను కోరుకున్న కుటుంబం ఇదే అని అనగలుగుతాడు అసలు? నీ భార్యను చూసినప్పుడు నీకు అనిపిస్తుందా? నీ భర్తను చూసినప్పుడు నీకు అనిపిస్తుందా? మీ పిల్లల్ని చూసినప్పుడు మీకు అనిపిస్తుందా? తల్లిదండ్రులను చూసినప్పుడు పిల్లలకు అనిపిస్తుందా? అసలు ఈ నలుగురిని చూసినప్పుడు, ఈ వ్యవస్థను చూసినప్పుడు అసలు నా కుటుంబం పైన దేవుని యొక్క ప్రేమ ఉంది అన్నప్పుడు ఎంత ఆనందపడ్డానో, ఇప్పుడు నా కుటుంబం పైన దేవుని యొక్క చూపు ఉంది, నా కుటుంబం పైన దేవుడు చూసినప్పుడు నా కుటుంబం ఆయనకి ఇష్టపడేదిగా ఉంది అనే స్థితిగతుల్లో ఈరోజు మన కుటుంబాలు ఉన్నాయంటే లేవు.